Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనము అపార్ట్మెంట్ ఫ్లాట్ తీసుకొచ్చాము సేల్కి. ఇది వచ్చేసి లొకేషన్ చూసుకుంటే మన కొత్తపేటలో ఉంటుంది, హైదరాబాద్ రంగారెడ్డి డిస్టిక్ వస్తుంది. ఈ అపార్ట్మెంట్ మనకు ఫిఫ్టీన్ ఇయర్స్ ఓల్డ్ అపార్ట్మెంట్ అనమాట. అపార్ట్మెంట్ మనకు మెయిన్ డోర్ వచ్చేసి మనకు నార్త్ ఫేసింగ్లో ఉంటుంది. టోటల్గా ఏడు వందల ఎస్ఎఫ్టీ ఉంటుంది. టూ బిహెచ్కే ఫ్లాట్ అనమాట ఇప్పుడు మనం సేల్కు తీసుకొచ్చింది. ఈచ్ ఫ్లోర్కి మూడు ఫ్లాట్లు ఉంటాయి, ఓకేనా. ఇది వచ్చేసి మనం ఫస్ట్ ఫ్లోర్లోనే తీసుకొచ్చాము. ఫస్ట్ ఫ్లోర్లో నార్త్ ఫేసింగ్ ఏడు వందల ఎస్ఎఫ్టీతోని టూ బిహెచ్కే ఫ్లా టూ బిహెచ్కే అపార్ట్మెంట్ ఫ్లాట్ అయితే సేల్కి తీసుకొచ్చాం. కొత్తపేట లొకేషన్, హైదరాబాద్ రంగారెడ్డి డిస్టిక్. ఇది మనకు ఇందులో టూ బిహెచ్కే పోర్షన్ అంటే రెండు బెడ్రూమ్లు, ఒక హాల్, ఒక కిచెన్ ఉంటుంది. అలాగే మనకు ల్యాండ్ షేరింగ్ చూసుకుంటే ఇరవై గజాలు వస్తుంది, ట్వంటీ స్క్వేర్ యార్డ్స్ వస్తుంది. అలాగే ఒకటి అటాచ్డ్ వాష్రూమ్ ఉంది, ఒకటి కామన్ వాష్రూమ్ ఉంది. ఇందులో మనకు లిఫ్ట్ అండ్ అవైలబుల్గా ఉంది, బైక్ పార్కింగ్ కూడా అవైలబుల్గా ఉంది, సీసీటీవీ ఫుటేజ్ కూడా మనకు ఉందన్నమాట, సెక్యూరిటీ. మనకు డిస్టెన్స్ చూసుకుంటే వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో మనకు చైతన్యపురి అండ్ నాగోల్ మెట్రో స్టేషన్స్ ఉన్నాయి. అలాగే వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో మనకు ఓమిని హాస్పిటల్ వస్తుంది. అలాగే హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో మనకు కొత్తపేట మెయిన్ రోడ్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఇది నార్త్ ఫేసింగ్ ఏడు వందల S F T two B H K apartment flat friends. ఇది ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. దీని ప్రైస్ చూసుకున్నట్లయితే టోటల్గా ఇది వచ్చేసి ఫిఫ్టీన్ ఇయర్స్ ఓల్డ్ బిల్డింగు. కాకపోతే ఫాల్ సీలింగు, పెయింట్ ఇట్లా కొత్తగా వేశారు. కాకపోతే చాలా లైటింగ్స్ కూడా ఉన్నాయి, చాలా నీట్గా ఉంది. మీరు బిల్డింగ్ కూడా చూడొచ్చు, కొత్త బిల్డింగ్ బిల్డింగ్ లాగానే ఉంది, పాత బిల్డింగ్ లాగా అయితే ఏం లేదు. మొత్తం కొత్తగా పెయింటింగ్, ఫాల్ సీలింగ్ అన్ని మళ్ళీ చేశారు. ప్రైస్ అయితే ముప్పై ఐదు లక్షలు చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయండి friends. Thank you thank you for watching this video friends.